రేపు అనగా సోమవారం ఉదయం 10 గంటలకు ఎంఆర్ఓ ఆఫీస్ నందు ప్రజా సమస్యల పరిష్కారం కొరకు ప్రజా దర్బార్ కార్యక్రమం కలదు. కావున ఏలూరు నియోజకవర్గ ప్రజలందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నామని ఏలూరు శాసనసభ్యులు బడేటి రాధాకృష్ణయ్య తెలిపారు.
ఏదైతే కూటమి ప్రభుత్వం పనిచేస్తుందో దానిలో భాగంగా ప్రతి నియోజకవర్గంలో కూడా మరి నెలలో 4 రోజులు ప్రజా దర్బారు వివిధ ఆఫీసుల్లో పెట్టమంటం జరిగింది. ఏలూరు నియోజకవర్గానికి సంబంధించి రేపు ప్రజా సమస్యల పరిష్కారానికి ఒక వేదికగా మరి ఎంఆర్ఓ ఆఫీసులో 10ంటికి నిర్వహించడం జరిగింది. ప్రజలు ఎవరైనా సరే ఈ వాళ్ళ సమస్యలు డైరెక్ట్గా అక్కడ ఇవ్వచ్చు. తప్పనిసరిగా వాళ్ళ సమస్యలకు ప్రతిదానికి కూడా పరిష్కారం చెప్తాం. పరిష్కారం అనే సమస్యలకు కూడా పలానా రోజున మళ్ళీ మీరు రమ్మని చెప్పి మళ్ళీ పలానా ప్రజా దర్బార్ పెట్టే రోజున ఆ రోజున రమ్మని చెప్పి చెప్తాం. ప్రజలందరూ కూడా, ఏలూరు ప్రజలందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి. నెక్స్ట్ రెండోది మున్సిపల్ ఆఫీస్లో ఉంటుంది. తర్వాత ఎప్పటికప్పుడు ఏ వారం ఎక్కడ జరుగుద్ది అనేది ముందు పత్రికా ముఖంగా అందరికి కూడా తెలియజేయడం జరుగుతుంది. ఏదైతే అయినా సరే మొట్టమొదటి ఇక్కడ జరుగుతుంది కాబట్టి రేపు ఏదైతే మరి విజయదశమి రోజుల్లో నిర్వహించడానికి మొదలు పెట్టాలని చెప్పి చంద్రబాబు నాయుడు గారు కోరారు. దాని మీదట ఆల్రెడీ కొన్ని నియోజకవర్గాల్లో జరగడం జరిగింది. మేము కూడా 4వ తారీఖు అన్నది అవటం వాయిదా పడి 7వ తారీఖు జరగడం జరిగింది. రేపు ఎంఆర్ఓ ఆఫీస్లో 10ంటికి ఈ దీంట్లో అధికారులు, ప్రజాప్రతినిధులు అందరూ కూడా పాల్గొంటారు. ఈ అవకాశాన్ని ప్రజలందరూ వినియోగించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.